నేను చేసిన ఒక చిన్న mistake వల్ల నా ఫేస్ డ్రాయింగ్ అంతా ఖరాబ్ అయిపోయింది. సో ఈ mistake మీరు చేయకండి. ఆ mistake ఏంటో తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి. రీసెంట్గా నేను స్టీమ్ క్లాక్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా టెన్ మినిట్స్లో బొమ్మ గీస్తా అని చెప్పేసి ఒక ఆయన కూర్చుని బొమ్మలు గీస్తున్నారు అనమాట. సో నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది అండ్ అది ఎప్పటి నుంచో గీచుకోవాలని నా కోరిక అనమాట. సరే అని చెప్పి కూర్చుని గీచుకుంటున్నాను. ఇక్కడే నేను ఒక పెద్ద బ్లండర్ చేశాను అనమాట. అదేంటంటే నేను ఊరికే కదులుతూ ఉన్నాను, ఫేస్ నవ్వుతూ, ఆ హ్యాపీనెస్ మీకు తెలుస్తుంది అక్కడ నేను ఎంత హ్యాపీగా ఉన్నాను అనేది. అదే టైంలో నా స్టీమ్ క్లాక్ కూడా సౌండ్ చేసింది అనమాట. అది ఇంకా హ్యాపీగా అనిపించింది నాకు. నేను ఊరికే కదలడం మాట్లాడడం వల్ల నా లిప్స్ దగ్గర పోయిందనమాట డిజైన్. సో దానివల్ల నాకు నాలాగా అనిపించలేదు ఆ బొమ్మ. మీకు ఈ ఫోటో నాలాగే అనిపిస్తే కమెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.